దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు ఈ వాగ్దానమును వింటున్న మీకందరికి మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు మా హృదయపూర్వకమైన వందనములు ఈ రోజు మీ కొరకైన దేవుని వాగ్దానము మత్త శుభవార్త పదకొండవ అధ్యాయము పదవ వచనము ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక ఆమెన్ ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే సైన్యములకు అధిపతి అయిన యహోవా దేవుని దూత నేడు ఆయన పిల్లలమైన ఆయన ప్రజలమైన ముందర పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరళము చేయచు ఇత్తడి తలుపులను పగులగొట్టుచు గడియలను విరగొట్టుచు మన మార్గములన్నిటిని స్థిరపరచుచు మన త్రోవలన్నిటినీ సరళము చేస్తారు కొన్ని సార్లు మనము తలపెట్టిన మన పనులలోనూ మన ప్రయత్నములలోనూ ఎన్నో ఆటంకాలు మనకి ఎదురవుతూ ఉంటాయి ఎన్నో అడ్డుబండలు మనకు ఎదురవుతూ ఉంటాయి వాటిని జయించుకుని ముందుకు వెళ్ళలేక మన ప్రయాణాన్ని వెనకకు మళ్లించలేక అయోమయ స్థితిలో కృంగిపోయిన పరిస్థితుల మధ్యన మనము జీవితాన్ని గడుపుతూ ఉంటాము మన పరిస్థితిని ఎరిగిన దేవుడు మన త్రోవలలో మనకు ఎదురవుతున్న ప్రతి అడ్డుబండలను ప్రతి ఆటంకములను తుత్తు చేసి మన ముందర ఉన్న మన ప్రయాణమును ఆశ్చర్యకరమైన రీతిలో త్రోవలన్నిటినీ సరళము చేస్తారు ఇలానే మన పూర్వీకులైనటువంటి ఇస్రాయలు జనాంగము వాగ్దాన భూమి కొరకు ప్రయాణం చేస్తూ రెఫీదీము అనే ప్రాంతానికి వచ్చారు ఆ రెఫీ అనే ప్రాంతమునకు వారు వచ్చేటప్పటికి దప్పిక చేత వారి గొంతులు ఎండిపోతూ నీరు లేక వారు ఎంతగానో దేవుని పైన అలాగే దైవజనుడైన మోషే పైన సనగటం మొదలు పెట్టారు అయితే మోషే వారి కొరకు దేవుని విజ్ఞాపన ప్రార్థన చేయగా దేవుడు మోషేతో ఇలాగున సెలవిస్తున్నారు నేను నీకంటే ముందుగా వెళ్లి ఆ బండ నిలిచి ఉంటాను నీవు వచ్చి ఆ బండతో మాట్లాడుము అనగా మోషే అలాగున ప్రవర్తించగా ఆ బండ పగులగా అద్భుతముగా మధురమైన నీళ్లు జల ప్రవాహములుగా వారి యొక్కకు రావటం ఆ నీటి ధారల ద్వారా ఇస్రాయేలీలు తమ దప్పికను తీర్చుకుంటాం మనం పరిశీలిస్తూ ఉంటాము అంటే దేవుని దూత మనకు ముందుగా వెళ్ళుట ద్వారా మనకున్న కొరత తీరుతుంది మన మార్గాలు సరాళం చేయబడతాయి అడ్డుబండలన్నీ తొలగించబడతాయి మరి ఇంతవరకు ఈ వాగ్దానాన్ని విన్న ప్రియ దైవ జనాంగమా నేటి మన జీవితంలో ఎన్నో అడ్డుబండలు ఎన్నో ఆటంకాలు మనకు ఎదురవుతున్నాయి కదా మరి వీటన్నిటిలో నుండి ప్రభు మనలను ఆశ్చర్యకరముగా తన దూతను పంపి మన మార్గమును సరళం చేయాలంటే మనము ఎలాగున ప్రవర్తించాలి మొదటిగా దేవుడైన యహోవ మాట శ్రద్ధగా వినాలి ఆయన మనకు ఆజ్ఞా పెంచుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకోవాలి మన స్వబుద్ధిపై కానీ మన స్వనీతిపై కానీ మనకు అనుకూలంగా కానీ ప్రవర్తించకూడదు ఎందుకంటే దేవుని ఆజ్ఞలు ఎంతో పవిత్రమైనవి యహోవా ధర్మశాస్త్రము ఎంతో యథార్థమైనది ఆయన మాట పరిశుద్ధమైనది ఇప్పుడు ఆయన మాటలు మనము మనకు నచ్చినట్లుగా మార్చేసామనుకోండి దానివల్ల మనకు మేలు కలగకపోగా మరికొంత ఆటంకాలు మనకు ఎదురవుతూ ఉంటాయి ఇజ్రాయేలీలు దేవుని మాటను వినినంత వరకు వారి మార్గాలన్నీ దేవుడు సరాళం చేయుచునే వచ్చారు ఎప్పుడైతే వారు స్వబుద్ధిపై ఇతర మనుషుల ఆలోచనలపై నడవటం మొదలు పెట్టారో వారికి ఆటంకాలే ఎదురైనాయి మరి ఈ రోజున దేవుని ఆజ్ఞలను శ్రద్ధగా అనుసరించి నడవగలిగితే ఆశ్చర్యకరుడు ఆశ్చర్య కార్యముల ద్వారా మన జీవితాల్లో అద్భుతాలు జరిగిస్తారు మన త్రోవలన్నీ సరళం చేస్తారు రెండవదిగా దేవుని దృష్టికి మనము పరిశుద్ధులుగా జీవించాలి ఎందుకంటే మనముందర నడుచు మన దేవుడు పరిశుద్ధుడు ఆయనను వెంబడించే మనము పరిశుద్ధంగా లేకపోతే మన దేవుడు మనలను దాటిపోతారు దేవుడు మనలను విడిచిపెట్టకుండా ఆయన మనలను దాటిపోకుండా ఉండాలంటే మనము దేవుని దృష్టికి పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించాలి ఒకవేళ గత కాలంలో దేవుని దృష్టికి ఇష్టమ లేని పనులు మనం చేసామేమో కదా దేవుడు బాధపడే పనులు మనం చేశామేమో కదా ఇకనైనా ఈ రోజు నుంచైనా మన ప్రవర్తనను మన నడకలన్నిటినీ చేసుకుని దేవునికి ఇష్టమైన రీతిగా అంటే దేవుని దృష్టికి పరిశుద్ధమైన రీతిగా ప్రవర్తించామనుకోండి ఆయన ఎప్పుడూ మనకు తోడుగా ఉంటాడు ఆయన మాట వినేవారిని ఆయన ఆజ్ఞలు అనుసరించి నడిచేవారిని ఆయన దృష్టికి పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించేవారిని వారిని ఆయన ఎప్పుడూ విడిచిపెట్టరు వారి త్రోవలలో కలుగుచున్న ప్రతి ఆటంకాలు సరి చేస్తారు మరి నేటి నుంచి అలా నడుచుకుందామా దేవుడి కొద్ది మాటలు మనందరూ వినికిడిలో దీవించును కాక ఆమెన్ మీ అందరి కొరకు వచ్చిన ప్రార్థన చేస్తానండి పరిశుద్ధుడ ప్రేమ కలిగినేశురాజ మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్థుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము మీ దూత మాకు ముందుగా పంపుచానని మా త్రోవలన్నిటిని సరాళము చేస్తానని ఈ రోజు వాగ్దానము ద్వారా మీ చిత్తానుసారంగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేను మాకందరికీ దయచేయండి ఈ రోజున అందరైతే పుట్టిన రోజులను వివాహ దినములను ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మేండైన దీవును కుమ్మరించమని మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోక తండ్రి ఆమెన్ మే గాడ్ బ్లెస్ యూ ఆల్ థ్యాంక్ యూ